Hello guys, welcome back our channel. ముందుగా మా మేనకోళ్ళకి బట్టల షాపింగ్ అని చెప్పి తంబేలు పెట్టి వీడియో చేశాను కదండి, అది చూసారు కదా చాలామంది. ఇది వచ్చేసి మా మేనకోడల బర్త్డేది, వాళ్ళ ఇంటి దగ్గరే సెలబ్రేషన్స్ జరిగినాయండి. మా ఇంటి దగ్గర అనుకున్నాం, లేదు వాళ్ళ ఇంటి దగ్గరే జరిగినాయి కేక్ కటింగ్ అవన్నీ. ఇంక నేను వెళ్ళేసరికి రెడీ అయిపోయారేమో, కేక్ కటింగ్ అయిపోయిందేమో అనుకున్నా, లేదు. నేను వెళ్ళి ఇంకా మా మేనకోడలు ఇద్దరిని రెడీ చేసి ఇంకా కేక్ కటింగ్ అయ్యేదాకా అక్కడే ఉండి వచ్చాము. ఇంకా బర్త్డే అంటే తెలిసిందే కదా, చిన్నపిల్లలకి ఫొటోస్ అని అవన్నీ తీయడమే సరిపోతుంది. ఇంకా చాలా టైం అయిపోయింది. మళ్ళీ మేము వచ్చేసేసరికి మాకు 10 అయిపోయింది. ఇంక అందుకని ఈ వీడియో నిన్నే పోస్ట్ చేస్తుండేదాన్ని. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎడిటింగ్స్ గట్టా చెయ్యాలి, తంబేల్స్ చేయాలని చెప్పి నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సారీ లేట్గా పోస్ట్ చేసినందుకు. ఇంకా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి, subscribe చేసుకోండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదండి మా లాంటి వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళగలరు. సారీ అంటే పద్దాక subscribe చేసుకోండి అని అడుగుతున్నానని ఏమనుకోకండి. కష్టానికి తగిన ఫలితం దక్కాలంటే మరి అడగాలి కదండి, అందుకని. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వకుండా అయితే ఏముండను. ఇంకా సెలబ్రేషన్స్ వచ్చేసి చాలా జరిగినాయి. ఈవిడ వచ్చేసి మా మనోజ్ఞ వాళ్ళ నానమ్మ గారు, ఇంకా మా వదిన కింద ఉన్న తన చెల్లి కీర్తి, ఈయన వచ్చేసి మా మావయ్య గారు. ఇంకా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మా చిన్నోడికి కూడా. ఇంకా మా అత్తయ్య కూడా ఉన్నారు. ఈవిడ వచ్చేసి మా అత్తయ్య గారు. ఇంకా మా ఆయన కూడా ఉన్నారు. మా ఆయన కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు ముగ్గురికి. మీరు చూసారో లేదో, మా బాబుది, మా మేనకోడలు ఇద్దరిది, ఒక ముగ్గురిది ఒకలాంటి కాస్ట్యూమ్స్, అదే ఒకే కలరు. ఇంకా స్ప్రేస్తో వాళ్ళ మొహాలు మొత్తం నింపేశారు మా ఆయన అయితే. ఇంకా నేను బ్లెస్సింగ్స్ ఇచ్చాను, కానీ అది వీడియో స్కిప్ అయిపోయింది, సారీ. ఇంక ఇలా అయితే మా బర్త్డే స్పెషల్, మా మేనగోళ్ళ బర్త్డే స్పెషల్. ఇంకా అలా కేక్ తింటూ ఇంకా ఈ బర్త్డే సెలబ్రేషన్స్ని అలా ఎండ్ చేసేసాము. Thanks for watching. Subscribe guys.